మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? మోడర్న్ లుక్స్ తో పాటు లివింగ్ కి perfect solution Shine Tech UPVC windows and doors, Bondada groups.
మీ దగ్గర ఉండే వెరైటీస్ సురేంద్రనాథ్ గారు మీరు బాగా రికమెండ్ చేసేది ఏ బియ్యం ఏ ఆరోగ్య సమస్యకి పనికొస్తుంది చెప్పగలరు?
తప్పకుండా చెప్తానండి. బియ్యాల్లో డైవర్సిఫైడ్గా ఉన్నాయి. అంటే జీవ వైవిధ్యము ప్రకృతి మనకి ఇచ్చింది కాబట్టి పండడంలో వివిధ ప్రాంతాల్లో పండుతాం ఒక విశేషం అయితే, ఒక్కొక్క బియ్యంలో ఆరోగ్యానికి సంబంధించి ఒక్కొక్క విశేషం ఉన్నది. సో ఈ విధంగా దేశవాళీ బియ్యాలు అవసరాన్ని బట్టి మనిషి వయసు ఉంటుంది, పుట్టినప్పుడు చిన్నపిల్లలుగా ఎదిగే వయసు ఉంటుంది, అలాగే యంగ్ ఏజ్కి వచ్చినప్పుడు వాళ్ళకి ఫర్టిలిటీ రావడానికి ఒక అవసరం ఉంటుంది. తర్వాత ఏజ్ వచ్చిన తర్వాత నీరసం రాకుండా కానీ, కీళ్ళ నొప్పులు రాకుండా కానీ, ఒబిసిటీ రాకుండా కానీ, డయాబెటీస్ రాకుండా, ఇలా రకరకాల బియ్యాలు ఉన్నాయి. సో అవన్నీ రకరకాల సమయాల్లో అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. అలా రోజువారీ తినడానికి కొన్ని అనుకూలమైనవి ఉన్నాయి, కొన్ని రోగాలు తగ్గించుకోవడానికి ఉన్నాయి. ఇవన్నీ కొన్ని నేను తీసుకొచ్చాను, మీకు శాంపిల్స్ చూపిస్తాను. ఇక్కడ ఉన్నది ఇది కాలాబాటి బియ్యము. నల్లగానే కంటే కాపర్ కలర్లో ఉంటుంది. ఇది క్యాన్సర్ నిరోధకం అన్నమాట. ఎవరైనా ఉంటే దాన్ని గంజిలాగా తీసుకొని తాగుతున్నా లేదా అన్నంలాగా వండుకు తిన్నా ఇది ఫలితం ఉంటుంది. ఇది వారంలో ఒకసారి పాయసంలా తీసుకున్న క్యాన్సర్ నిరోధకంగా పనిచేస్తుంది.
ఓహో,
అయితే ఇటువంటి బియ్యాన్ని అన్నంలా కంటే కూడా గంజి తీసుకొని ఆ గంజిని మర్నాడు తాగడం ఎక్కువ ఉపయోగం అన్నిటికంటే.
ఎక్కువ ఉపయోగకరం అవుతుంది.
అవునండి.
అంటే ఇది వండితే ఎలా అవుతుంది అన్నం? దీన్ని రుచి అది ఎలా ఉంటుంది?
రుచి తినడానికి ఇప్పుడు అందరూ ఒకదానికి అలవాటు పడినారు కదా, యాక్సెప్టబుల్గా ఉండకపోవచ్చు స్టార్టింగ్లో, బట్ మజ్జిగలో లేకపోతే పెరుగులో తినడానికి చాలా రుచిగా ఉంటుంది.
ఈ అన్నం అది.
ఈ అన్నాన్ని తినడానికి ఒక సులువైన మార్గం ఏంటంటే రాత్రిపూటే అన్నం వండేసేసి నీళ్ళల్లో, కేవలం నీళ్ళల్లోనే నానబెట్టి పొద్దున దీన్ని మజ్జిగలో తింటే చాలా రుచికరంగా ఉంటుంది. మనకు పెద్దలు చెప్తూ ఉంటారు అన్నం తినేటప్పుడు 40 సార్లు నమిలి, బాగా నమిలి తినండి అని. ఇది మనకు తెలియకుండా నములుతాం, ఎందుకంటే నమిలిన కొద్దీ జ్యూస్ లాగా ఒక స్వీట్నెస్గా ఒక మాధుర్యంతో ఉంటుంది. అది ఆస్వాదిస్తే వాళ్ళు తెలియకుండానే 40 కాదు 60 సార్లైనా నమిలి మెల్లిగా తింటారు. దానివల్ల చాలా ఉపయోగం ఉంది.
దాని ద్వారా క్యాన్సర్ కూడా మనకి నిరోధించవచ్చని ప్రూవ్ అయిందా అండి?
ఖచ్చితంగా ఈ నల్ల బియ్యం ద్వారా. అంటే ఇందులో సైంటిఫిక్గా చూస్తే యాంథోసైనిన్స్ ఉన్నాయి. యాంథోసైనిన్స్ క్యాన్సర్ నిరోధకాలు అనేది ఎస్టాబ్లిష్ అయిన వాస్తవము.
ఓకే,
అయితే ఇందులో టెస్ట్ చేస్తే యాంథోసైనిన్స్ అనేవి ఉన్నాయి.
ఉన్నవి. ఓకే,
ఈ గింజలే కాదు, ఈ మొక్క యొక్క ఆకులు కూడా టెస్ట్ చేస్తే అందులో యాంథోసైనిన్స్ అనేవి ఉన్నాయని చూపించారు. సో ఆ విధంగా ఇది చెప్తున్నాము.
రైట్. అలాగే పక్కనే తెల్లగా ముత్యాల్లా కనిపిస్తున్న ఆ బియ్యం అదేంటండి? అది బియ్యమైనా? అది
ఇది గోవిందభోగ్ బియ్యం అండి.
గోవిందా?
గోవిందభోగ్ అంటే భగవంతుడికి ప్రసాదం పెట్టడానికి దానికోసం ఒక బియ్యము.
ఓహో, ఇది కూడా దేశవాళి.
ఇది బియ్యమే వాసన వస్తాయి వండకుండానే, మీరు వాసన చూడవచ్చు, ఇది బియ్యమే వాసన వస్తాయి.
ఓహో, ఒకసారి చూడొచ్చా అండి?
చాలా విశేషంగా ప్రసాదాలు పెట్టడానికి, వైష్ణవాలయంలో ప్రసాదాలు చేయడానికి అది బాగా వాడతారు, పరమాన్నం కానీ అవి చేయడానికి.
అంటే ఇవన్నీ దేశవాళియే.
దేశవాళీలో ఇవి ఒక రకాలండి, సందర్భాన్ని బట్టి వండుకోవడము.
ఓకే,
ఇక్కడ ఉన్నదండి మాపిళ్ళై సాంబ. ఇది మాపిళ్ళై సాంబ.
ఇది యమనంలో ఉండే మగపిల్లలకి చాలా ఉపయోగము, ఫర్టిలిటీ పెరగడానికి. అలా కాకుండా ఎవరికైనా ఒక స్టామినా, ఎనర్జీ కావాలన్నా ఇది ఉపయోగం. ఇందులో మనం టెస్ట్ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే మినరల్ కాంటెంట్ బాగా ఉన్నది. అంటే ఐరన్, జింకు, మాలిబ్డినం, మ్యాంగనీస్ ఇలాంటివి ట్రేస్ ఎలిమెంట్స్ అంటాం, అలాంటివన్నీ ఇందులో ఉన్నాయి. ఇలాంటివి లోపించడమే కొంత హార్మోన్ డెఫిషియన్సీ అని కొన్ని కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇది సొల్యూషన్ అనమాట.
అవును. దీనికి గ్లైసెమిక్ ఇండెక్స్ ఎలా ఉంటుందో?
గ్లైసెమిక్ ఇండెక్స్ మామూలు దాంతో కంపేర్ చేసినప్పుడు తక్కువే ఉందండి.
ఓహో!
అంటే గ్లూకోజ్కి డిమాండు తక్కువ ఉంటుంది తిన్న తర్వాత 2 అవర్స్లో.
అంటే ఓకే.
ప్లస్ డైట్ ఫైబర్ ఎక్కువ ఉంది.
సో అయితే మనకి డయాబెటిక్స్‌కి మంచిదైతే.
డయాబెటీస్ వాళ్ళు తినడానికి చాలా అనుకూలమైనది. దేశవాళీ బియ్యాలన్నింటిలో కూడా అమైలోజ్ అనే స్టార్చ్ ఉన్నదండి.
ఆ!
ఇది మెల్లిగా అరుగుతుంది, అంటే ఇన్సులిన్ని డిమాండ్ చేయదు.
ఓహో!
సో అది మెల్లిగా అరిగే గుణం ఉండడం వల్ల ఇవన్నీ డయాబెటీస్ లాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు వాడుకోవడానికి అనుకూలమైంది.
హుహు. నెక్స్ట్ ఇంకా రవ్వలాగా ఉంది అది చిన్న బియ్యం.
ఇది నారాయణ కామిని అని సన్న బియ్యం. ఇప్పుడు చాలామంది సన్న బియ్యం తినడానికి ఇష్టపడతారుగా, అలా దేశవాళీ బియ్యాల్లో ఇది ఒక సన్న బియ్యం అనమాట నారాయణ.
ఇది ఎలా వార్చి తింటే బెటరా? లేక అన్నం వార్చి అత్తేసరికి నీళ్లు పెడితే బెటరా?
ఏదైనా అన్నం వార్చడమే సరైన పద్ధతి అండి.
ఆహా! ఎప్పుడు?
దీనికి కూడా అన్నం వార్చడమే కరెక్టు.
అత్తేసరి ఎందుకు కరెక్ట్ కాదండి?
అత్యవసరం ఎందుకు కరెక్ట్ కాదంటే ఇప్పుడు స్టార్చ్ అనేది ఉంటుంది కదండి, స్టార్చ్ కొంత డ్రై అవ్వాలి.
హ్మ్.
డ్రై అవుతున్న వల్ల దాని లక్షణం మారుతుంది, జిగురు గుణం అంటాం కదా, అట్లా అరిగే దానిలో కూడా తీరు మారుతుంది అనమాట.
హుహు.
అందుకే ఇప్పుడు గంజి వంచి కాసేపు అలా పెట్టామనుకోండి, నేను మీకు చూపిద్దామని ఒక కుండ కూడా తీసుకొచ్చాను.
ఓహో!
మనం అన్నం వండుతాము, కుండలో వండుకోవచ్చు, ఇత్తడి గిన్నెలో ఎందులోనైనా వండుకున్న తర్వాత వండిన తర్వాత మటుకు వండిన పదార్థాన్ని ఇలాంటి కుండలో పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఓహో!
ఇలాంటి కుండలో పెడతాం వల్ల ఆ బియ్యంలో ఉన్న తేమని ఈ కుండ మట్టిలాగా ఉంటుంది కదా, అది పీల్చుకుంటుంది.
హుహు.
పీల్చుకొని ఆవిరైపోతుంది. దీని ద్వారా ఆవిరైపోతుంది, లేకపోతే గింజ కింద తేమ రాదు.
హ్మ్.
గింజ కింద తేమ రాకపోవడం వల్ల అన్నం పొడి బారుతుంది. పొడి బారటం వల్ల ఆ స్టార్చ్ గుణం మారుతుంది, కార్బోహైడ్రేట్ గుణం.
హుహు.
లేదంటే దీన్ని ఇంకో రకంగా చేయాలంటే ఒక వస్త్రంలో ఈ వండిన అన్నాన్ని వస్త్రంలో వేసేసి, వండిన అన్నాన్ని ఇలా వస్త్రంలో వేసేసి దాన్ని ఇలా మూట కట్టేసేసి 2-3 అవర్స్ ఇలా పెట్టాలి.
హ్మ్.
ఇలా పెడతాం వల్ల పొడి పొడిగా అవుతుంది, షుగర్ వచ్చే గుణం అన్నంలో తగ్గుతుంది అనమాట.
ఓహో! ఇదొక చాలా ఆ!
ఈ పొడారే గుణం
కుండలో అయితే చాలా అనుకూలం. మనం మూట కట్టడం అందరూ చేయలేకపోవచ్చు.
చాలా అనుకూలం. మూట కట్టడం, నా ఉద్దేశం మూట కట్టడం అనే మాట ఎందుకన్నానంటే ఇలా మూట కట్టి దీన్ని ఒక స్టీల్ క్యారియర్లో పెట్టేసుకుంటాం, సమ్వాట్ బెటర్ దానికంటే.
ఓకే.
ఈ తేమని ఇది పీల్చుకుంటుంది, అది పొడి బారుతుంది.
ఓకే. అదే అవును.
అందరూ కుండని మొయ్యలేరు కాబట్టి ముఖ్యంగా ఆఫీసుకి వెళ్ళేటప్పుడు ఇలాంటి దాన్ని క్యారియర్లో పెట్టుకొని తీసుకెళ్ళచ్చు.
అదే. ఇలా మెత్తటి మస్లిన్ క్లాత్ తీసుకొని మనకి క్యారియర్‌లో లైనింగ్ లాగా వేసేసి పెట్టేస్తే ఉత్తమం అంటారయితే మరి.
చానా క్లాత్ అంటే మనకి చీజ్ క్లాత్ అని లాంటివి దొరుకుతాయి, లేదా నేతన్నని అడిగితే ఖాదీ బట్ట పలచగా అల్లిస్తారు.
అవును. ఆ!
అలాంటి బట్టని దీనికి వాడటం చాలా ఉపయోగం.
ఉపయోగకరం. బావుంది. చాలా బావుందండి. మంచి చిట్కా ఇది. చాలా మందికి తెలీదు.
అవునండి.
Right sir. Next.
ఇంకా ఇక్కడ ఉన్నది కులక్కార్ అనే బియ్యము.
కులక్కర్ బియ్యం అది లేడీస్ ప్రాబ్లమ్స్కి చాలా మంచిదని చదివాను.
కులక్కార్ బియ్యం. అవునండి, లేడీస్కి ఇది ఔషధం లాంటిదే. అందరికీ, ఆడవారికి మగవారికి ఇది ఆహారంగా ఉపయోగపడుతుంది. అయితే ఆడవారికి ఇది ఔషధంగా కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళకి పీరియడ్లో డిజార్డర్స్ ఉన్నప్పుడు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, లాక్టేషన్ పీరియడ్లో ఉన్నప్పుడు కానీ, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కానీ, ఎప్పుడు చూసినా ఇది వాళ్ళకి అది ఆహారంగా చాలా ఉపయోగం.
మీరు చూసారా ఎవరైనా ఇలాగా నయమైన వాళ్ళు ఉంటారా?
ఉన్నారండి. మా ఆఫీస్కి చాలామంది దీన్ని వచ్చిన వాళ్ళు, అడిగిన వాళ్ళు ఉన్నారు, వాడిన వాళ్ళు ఉన్నారు.
రైట్.
టెస్టిమోనియల్ ఎవిడెన్స్ అయితే ఉన్నది, వాడిన వాళ్ళు బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉన్నారు.
సుమారు ఎంత ఉంటుందండి ఒక కిలో ఇది?
ఇది కిలో 140 లెక్క అమ్ముతున్నాం.
140 రూపాయలు కిలో.
అవునండి.
కానీ మనకి మామూలు క్వాంటిటీ కంటే ఇది ఎక్కువ తినలేమేమో. అంటే
అవునండి. ఇప్పుడు దేశవాళీ బియ్యాలన్నీ కూడా ఒకటికి 3 లేక ఒకటికి 5 నీళ్లు పోయాల్సి వస్తుంది. దానివల్ల మామూలు బియ్యం అయితే కిలో 7గురికి వస్తే, ఇది కిలో బియ్యం 10 మందికి వస్తుంది.
ఓకే, కాబట్టి ఎక్కువ తినలేము క్వాంటిటీ వైజ్.
అవునండి.
ధర కొంచెం ఎక్కువ అనుకున్నా కూడా ఎక్కువ కాలం వస్తుంది.
అవునండి, ఎక్కువ కాలం వస్తుంది డ్యూరబిలిటీలో.
అలాగే ఈ కులక్కర్ రైస్ ఇది.
కులక్కారండి. దీన్ని అన్నంలా తినడం ఒక పద్ధతి అండి, లేదంటే దోశలు వేసుకోవచ్చు. ప్రెగ్నెంట్స్కి అయితే వారంలో 2 సార్లు దీన్ని పాయసంగా కానీ పాల తాలికలుగా కానీ చేసి పెడితే చాలా మంచిది. ముఖ్యంగా పాలిచ్చే తల్లులు పాలు లేకపోతే ఒక్కోసారి బ్రెడ్ తినే పరిస్థితి ఉంటుంది.
అవును.
అలాంటి వాళ్ళకి దీంతో పాయసం పెడితే చాలా ఉపయోగం. లేదా దీంతో పాల తాలికలు ఖచ్చితంగా వాళ్ళకి పెట్టాలి ఈ విధంగా చేసి.
అదే
ఈ పక్కన ఉన్నది నవారా బియ్యం అండి.
బాగా అందరికీ తెలిసిన బియ్యం నవారా రైస్.
అవునండి, నవారా నివారణి అంటారు. ఇది ఎక్కువ షుగరు వ్యాధి తగ్గిస్తుంది అనే నమ్మకంతో అందరూ వాడుతున్నారు. ఫలితాలు కూడా అలాగే ఉన్నాయి. షుగరు ఒకటి, ఏజ్ వల్ల వచ్చే షివరింగ్ ఉంటుంది కొందరికి, చేతులు వణుకుతాయి, అట్లాంటి వాటికి కావచ్చు, మోకాళ్ళ నొప్పులు, అలాంటి వాళ్ళకి ఈ బియ్యం చాలా ఉపయోగపడుతుంది.
సుమారు ఎంతకాలం తింటే దీని ప్రభావం మనకు తెలుస్తుంది?
ఏదైనా మన దాంట్లో మండలం రోజులు అంటే 40 రోజుల పాటు దీన్ని తీసుకోవచ్చు అన్నంలాగా.
తీసుకుంటే వెంటనే అంత డిఫరెన్స్ తెలిసే అంత మనకి మార్పు వస్తుంది.
కొంత వాళ్ళకి రిలీఫ్ తెలియాలంటే 4-5 రోజుల్లో కూడా తెలుస్తుంది.
ఓహో,
అయితే అన్నము వండుకోవడం ఒకటైతే, దాన్ని తినే పద్ధతులు గంజిగా తీసుకోమన్నా నేను ఒకరోజు, అంటే అన్నంలో వండేటప్పుడు నీళ్ళు ఎక్కువ పోసి గంజి తీసి అది మరునాడు కూడా ఏదో టైంలో తాగడం చాలా ఉపయోగం.
అవును అవును.
ఇది చాలా గట్ బ్యాక్టీరియా పెంచుతుంది, ఏ విధంగా అయినా అది సహాయపడుతుంది.
ఇంత సన్నగా ఉండే చిట్టి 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 రైస్ ఇది ఏంటండి? ఇది రవ్వలాగా ఉంది.
ఇది చాలా చిన్న సైజు ఇది. ఇది చిట్టి ముత్యాల రైస్ అండి.
మామూలుగా మనకి సువాసనతో కూడిన చిట్టి ముత్యాలు ఇవి, అంటే పలావుల్లో వాటిలో వాడుతుంటారు.
అట్లా వాడుకోవచ్చు అది. సో పొడి పొడిగా అన్నం రావడానికి, లేదా ఫ్రైడ్ రైస్లు, లేకపోతే ఇట్లాంటి వాటికి ఎక్కువగా ఉపయోగపడతా ఉంటారు. ఇది బహురూపి అండి.
బహురూపి.
బహురూపి. సో తెల్ల బియ్యాల్లోనే కొంచెం షుగర్ తగ్గడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది నవారా తర్వాత. ఇట్లా చాలా ఉన్నాయండి, నేను కొన్ని రకాలు తీసుకొచ్చి చూపించాను అవగాహన కోసం.
అమ్మో, అసలు ఇన్ని రకాల బియ్యాలు ఇన్ని హెల్త్ బెనిఫిట్స్తో ఉన్నాయంటే చాలామందికి తెలియదు.
అవునండి,
మనం అన్నం రైస్ క్వాంటిటీ తక్కువ తింటే చాలు సోనా మసూరి అనుకుంటాం, కానీ దానివల్ల తక్కువ తినడం వల్ల కొంత తగ్గుతుందేమో సమస్య, కానీ ఈ వీటిలో వచ్చే పోషకాలు అయితే మిస్ అయిపోతున్నట్టే కదా.
అంతే కదండి.